BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తరచూ చేసే పనులు చర్చకు దారితీస్తున్నాయి. ఈసారి గాంధీ వర్ధంతి సందర్భంగా వందనం చేయాల్సిన సమయంలో చప్పట్లు కొట్టడం హాట్ టాపిక్గా మారింది. నితీష్ కుమార్ను చూసిన అసెంబ్లీ స్పీకర్ నందు కిషోర్ యాదవ్, పక్కనే ఉన్న డిప్యూటీ సీఎం విజయ్ సిన్హా షాక్ అయ్యారు. వెంటనే ఆపేందుకు సైగలు చేశారు. నితీష్కి సంబంధించిన ఈ వైరల్ వీడియోపై ఇప్పుడు బీహార్లో రాజకీయ గందరగోళం మొదలైంది. నితీష్ వింత ప్రవర్తనపై ఆర్జేడీ నుంచి జన్ సురాజ్ వరకు ప్రశ్నలు సంధించారు. ముఖ్యమంత్రి మానసిక పరిస్థితి బాగానే ఉందా అంటూ సెటైర్లు వేశారు. నితీష్ కుమార్కు పిచ్చి పట్టిందని ఆర్జేడీ నేత తేజ్ ప్రతాప్ యాదవ్ విలేకరులతో అన్నారు. గాంధీ వర్ధంతిని ముఖ్యమంత్రి ఎగతాళి చేశారని మండిపడ్డారు.